డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో పాటు గల్లీ నుండి సింగరేణి బొగ్గు గనుల వరకు త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. గోదావరి ఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జేసీ అరుణశ్రీ జెండా ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఎన్టీపీసీలో ఈడీ చందన్ కుమార్ సమంత జాతీయ జెండాను ఆవిష్కరించగా, రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో అంబర్ కిషోర్ ఝా మువ్వన్నెల పతాకాన్ని ఎగురవేసి పోలీసులు పరేడ్లో పాల్గొన్నారు. భారతమాత బానిస సంకెళ్లను తెంచి తెల్ల దొరలను తరిమికొట్టేందుకు ఎంతోమంది వీరులు ప్రాణాలను అర్పించారని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గుర్తు చేశారు. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నేటి యువత సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. ప్రతి పౌరుడు దేశ ఔన్నత్యాన్ని కాపాడుతూ జాతీయ భావాన్ని అలవర్చుకోవాలన్నారు. దేశంలో అవినీతిని అంతమొందించి భవిష్యత్తు తరాలకు నాణ్యమైన ప్రజాస్వామ్యాన్ని అందించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరారు. హక్కుల సాధనలో తెలంగాణ ఆవిర్భవించిందని, సిద్ధించిన తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ దేశం గర్వించేలా ఎదగాలని చందర్ సూచించారు.
స్వతంత్ర భారతదేశంలో నిరంతరం అనేక ప్రాణాలు త్యాగాలు చేసి, తెల్ల దొరలతో పోరాటం చేసి, గాంధీవాదం గాంధీ గారి ఆధ్వర్యంలో మరి ఆ రోజు చాచా నెహ్రూ గారు, అనేక మంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఒక్కరు కాదు లక్షలాది త్యాగాలు చేసిన తర్వాత స్వతంత్రం సాధించినారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే నీళ్లు చీకటిగా ఉన్న ఈ దేశాన్ని ప్రపంచ దేశాల పోటీగా తీసుకుపోయిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రధాని నెహ్రూగా అంబేద్కర్ గారు, పూలే గారు ఆదర్శంగా రచించినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తును అత్యంత ఉన్నత శిఖరాలకు తీసుకుపోవాలని రాష్ట్రంలో ఉన్న యువ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు దేశంలో జరుగుతున్న అరాచకాలు గత మూడు సంవత్సరాల మూడు తరాలుగా ఈ రాష్ట్రం దేశంలో ఓట్ చోరీ, దొంగ ఓట్లతో ప్రభుత్వకు లాభదాయకమైన సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ, బ్రిటిష్ పాలన మరిపిస్తూ అరాచకం జరుగుతున్న తీరును గుర్తించాల్సిన అవసరం ఉంది. మతతత్వాలను రెచ్చగొడుతూ అదే మాదిరి గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో దొరల పాలన నడిచిన తీరును, పూర్వం నక్సలు పోరాటం జరిగితే ఈరోజు ప్రజా పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. అటు కేంద్ర రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వారందరినీ మళ్ళీ తరిమి కొట్టడానికి క్విట్ ఇండియా ఉద్యమాన్ని గుర్తు చేసుకొని పోరాటం చేసే సమయం వచ్చిందని నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీ బీసీ బహుజనులు తొంభై శాతం మంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టిన, రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టిన కార్యాచరణను అమలు చేయకపోతే వారు చేసే దొంగ ఓట్ల కార్యాచరణతో పాటు ఇవాళ బీసీ బహుజనుల ఈ నినాదంతో ఉద్యమిస్తాం, క్విట్ ఇండియా ఉద్యమాన్ని మరిపించే విధంగా ఇలా గద్దెనెక్కిన వాళ్ళను గద్దె దించే వరకు పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. పంద్రా ఆగస్టు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న బాధ్యత కలిగిన ప్రతి ఒక్క పౌరుడు ముందుకు రావాలని కోరుతూ జై హింద్, జై భారత్, జై క్విట్ ఇండియా.
పెద్దపల్లి జిల్లా సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు గడిచిన ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు అమలు కాకపోవడం అనేది నిజంగా చాలా విచారకరం, బాధాకరం. రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణాలు చేస్తున్నటువంటి వాళ్ళే ఇలా ఆ రాజ్యాంగానికే ఉల్లంఘన జరుగుతున్నటువంటి సందర్భంలో వాటిని కాపాడలేనటువంటి పరిస్థితి. ఇలా యువతరం, విద్యార్థులు ఇలా నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు మహనీయులు అనేక మంది అమరులై ఈ యొక్క స్వాతంత్రాన్ని సాధించిన తర్వాత వాళ్ళు కలలుగన్నటువంటి ఈ యొక్క భారతదేశాన్ని మనము వాళ్ళ ఆశయాలను సాధించడం కోసం ఇలా యువతరం ముందు ముందు భాగాన ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం లభించింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని వనరులను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దక్కాలనేటువంటి సంకల్పం కొద్దీ దశాబ్దాల కాలంలో, పదిహేనుల కాలంలోనే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలను పూర్తి స్థాయిలో ప్రజలకు అందించేటువంటి దిశగా గొప్పగా పరిపాలన సాగుతున్నటువంటి క్రమంలో ఈరోజు కొత్తగా ఏర్పడ్డటువంటి ఈ యొక్క ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి అనుసరించినటువంటి ఆలోచన, అభివృద్ధి, ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా కంటిన్యూ చేయాల్సింది పోయి అన్నీ కూడా ఇవాళ అమలు కావడం లేదు. దళితులకు అంబేద్కర్ అభయహస్తం ఇస్తా అన్నారు, ఇప్పటికీ ఇవ్వడం లేదు. మహిళలకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోత్సాహం అందిస్తా అన్నారు, ఇవ్వడం లేదు. రైతులకు ఇలా వాళ్లకు అనేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎరువులతోని కూడా ఇబ్బంది పడుతుంటే వాళ్ళను చూడడం లేదు. విద్యార్థులకు, యువకులకు ఉపాధి కల్పనలో కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి యొక్క సందర్భం. అందుకోసమే ప్రశ్నించితే తప్ప, ఉద్యమాలు చేస్తే తప్ప మన బతుకులు మనము బాగుపడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి యువతరం అంతా కూడా కదలాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి అన్ని నిధులను, అన్ని నియామకాలను, అన్ని వనరులను మనకు దక్కే విధంగా అస్తిత్వం కోసం మనం నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ముందు బాగాన నిలబడాలంటే మళ్ళీ మనకు కేసీఆర్ గారి పాలనే కావాలని ఇలా ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా రమారపూర్తిగా అందరము కూడా ఇలా నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం కోసం మనమందరం కూడా పాటుపడాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అమరులైనటువంటి అమరులందరికీ కూడా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం.